రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచనము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. హల్లెలూయా. మనము ఈ లోకంలో మరి అనేకమైనటువంటి పనులు మనం పెట్టుకుంటూ ఉంటాం కదండి. మానవులుగా మనకు అనేక విధములంటి పనులు ఉంటాయి. అయితే ఆ పనులన్నీ మనము కొన్ని విషయాల్లో ఈజీగానే సంతృప్తి చెందుతాం, ఫలాలు పొందుకుంటాం. కొన్ని కొంచెం కష్టపడితే వస్తాయి, కొన్ని ఎంత కష్టపడినా కూడా రావు. అయితే మనము పని చేయడానికి ముందు ఆ పనిని కోసము దేవుని యొద్ద మొర్ర పెడితే, ఆ భారమంతా దేవుని పైన కనుక మనం పెట్టగలిగితే మన యొక్క పనికి కావాల్సినటువంటి ఫలితాన్ని దేవుడు మనకు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనము మన స్వశక్తి చేతనో మన యొక్క బలము చేతనో పని చేసుకుందాము అని అంటే అది పొరపాటే. మనం పని ఏమాత్రం కూడా చేయజాలం. మన శక్తి మన పనులు చేయడానికి అది సరిపోకపో ఉండొచ్చు. అయితే మనం దేవుణ్ణి అడిగినప్పుడు, దేవునికి మనం మొర్ర పెట్టుకున్నప్పుడు ఆయన మనకి సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. మన పనులు భారముగా ఉండవచ్చు, అయితే ఆ భారము మనము దేవుని పైన మోపాలి. ఎందుకు అనంటే మనము ఆ భారం వల్ల అలిసిపోతాం, ఆ భారం వల్ల మనం చింతింపబడుతూ ఉంటామేమో, లేదా ఆ భారము మనకి కృంగదీసేస్తూ ఉంటుంది. కాబట్టి మనము మనం బలం పైన ఆధారపడకుండా మనము మన పనులను దేవుని పైన దేవుని పైన మనం ఉంచినప్పుడు దేవుడు మన ఉద్దేశాలు మంచివిగా ఉంటే వాటిని సఫలపరిచేటువంటి దేవుడు. మరి దానికి తగినటువంటి ప్రతిఫలం దేవుడు మనకు అనుగ్రహించడానికైనా ఇష్టపడుతున్నాడు. ఆయన ఏ రోజు కూడా మనల్ని బాధ పెట్టాలనో లేదా మన కాడి ఇంకా బరువుగా చేయాలని ఆయన అనుకోడు. కానీ మనము దేవునికి మొర్ర పెట్టినప్పుడు మన మొర్రను ఆయన ఆలకించి మనకు సమాధానము దయచేయడానికైనా ఇష్టపడుతుంటాడు. మరి మనం చేసేటువంటి ప్రార్థనలు, మనము దేవునికి ఇచ్చినటువంటి ఆ యొక్క భారమును బట్టి దేవుడు మన పనులు పూర్తి చేసి మనల్ని సంతోషింపచేయడానికైనా ఇష్టపడుతున్నటువంటి దేవుడు. గనుక నేనే మోస్తాను, నా పని నేనే చేసుకుంటా, దేవునికి చెప్పను, నా శక్తి చాలు, నా జ్ఞానం చాలు, నా డబ్బు చాలు అని అనుకుంటే మరి అది మనకంత శ్రేయస్కరం కాదు. అది గర్వము. ఆ గర్వము ఎప్పుడు వస్తుంది అంటే నాశనానికి ముందు వస్తుంది. కాబట్టి గర్వించేటువంటి వారంగా కాకుండా చిన్న పనైనా పెద్ద పనైనా ముందు దేవుని ఎదుట ఆ పని పెట్టి ఆ తర్వాత మనము దానిని ప్రారంభించినట్లయితే మంచి విజయాలు మనం పొందుతామని మరి దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కనుక మనము మరి ఎల్లప్పుడూ కూడా దేవునికి మన యొక్క పనులు భారం అప్పగించుదాం. దేవుని చిత్తాన్ని మన జీవితంలో జరిగించలాగున మనము మరి జాగ్రత్త తీసుకుందాం. ఎందుకంటే దేవుని చిత్తం జరగకపోతే అవి మనల్ని నాశనానికి నడిపిస్తాయి. కాబట్టి మన సొంత చిత్తాలు కాదు, కానీ దేవుని ఎదుట ప్రార్థించి ఆయన చిత్తము మన యొక్క జీవితాల్లో మనము నెరవేర్చమని వేడుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్యా, మీకు స్తోత్రాలు. సర్వాధిపతి అయినటువంటి దేవా, మీకు వందనాలు. రాజుల రాజా, మీకు వందనాలు. నిజమే ప్రభా, మా శక్తి చేత మేము ఏది కూడా చేయలేము, అది మాకు సరిపోదు ప్రభా. అయా, నీ శక్తి నీ బలము చేత మమ్మల్ని నడిపించండి. మాకు ఏ పనులు ఉన్నాయో అవన్నీ మీకు తెలియచేస్తుండగా ప్రభా, నీవే మా పనులు భారం అంతా కూడా తొలగించి అయా తన్ని మంచి ఫలితాలను మాకు దయచేయమని వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.